Good morning all leaders. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you, thank you so much sir. Sir, నా పేరు వచ్చేసి నాగేశ్వర్, మా గొప్పేలి విలేజ్, తెలకపల్లి మండల్, నాగర్కర్నూలు డిస్టిక్. నేను గత సంవత్సరం అంటే జూన్లో జాయిన్ అయినా లక్షల పైన సార్. మొత్తం టోటల్గా వచ్చేసి ఏడు లక్షల పదహారు వేల రూపాయలు ఈ రోజుతో తీసుకున్నా సార్ నేను జస్ట్ ఆరు నెలలు. Thank you sir. ఇందుకు ఇంకొకటి సార్ నేను చెప్పదలుచుకున్న ఒకటి, ఎవరైతే మిమ్మల్ని ఇక్కడ పరిచయం చేసారో ఇక్కడ కంపెనీకి వాళ్ళని నమ్మండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే బయట ఎంతో మంది చూస్తుంటాం, ప్లాన్ చెప్పినాక పది మంది పది రకాలు చెప్తున్నారు, వెనక్కి లాగటం వాళ్ళు ఉంటారు. కాబట్టి అది కాదు మనకు కావాల్సింది. మనల్ని ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళని నమ్మండి. వాళ్ళు నమ్మినా వాళ్ళు వాళ్ళు చేపట్టండి. వాళ్ళు చేపట్టేంత వరకు మాత్రం మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. ఇది నేను ఇష్టం. మన డబ్బులైనా కానీ మనకన్నా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది కంపెనీలో. నాకు ఇది బాగా నచ్చింది sir. Thank you so much. ఇలాంటి సార్ కాంటెస్ట్ అనేది నేను జీవితంలో మర్చి మర్చిపోలేను సార్. ఎందుకంటే నేను అసలు నేను కలవలేదు అనుకోలే ఫ్లైట్ ఎక్కుతాను అసలు అనుకోలేదు సార్. ఒక్కసారి నేను ఫ్లైట్ ఒక అడుగు పెట్టాక నాకు కళ్ళు చెమ్మగిల్తాయి కదా, ఆ పొజిషన్ ఉంది సార్. అసలు అసలు నేనేనా ఎక్కడున్నా ఏం కదా అని. అంటే ఈ అవకాశం అనేది రాదు వాస్తవానికి. ఎందుకంటే ఎంతో కష్టపడని మనం సొంతంగా డబ్బులు పెట్టుకుని పోవాలన్నా పోలేం. ఆ అవకాశం.